కుటుంబం అంతా ఆయన సన్నిధిలో కనబడేటట్లుగా దేవుడు కార్యాలు జరిగించునుగాక. ఈ రోజు నీ వాక్యం వింటున్న మన జీవితంలో తల్లిదండ్రులేమో మందిరంలో ఉంటారండి, పిల్లలేమో ట్యూషన్లో ఉంటారు. తల్లిదండ్రులు మందిరానికి వెళ్తారండి, పిల్లలేమో రోడ్ల వెంట ఆడుకుంటారు. తల్లిదండ్రులు మందిరానికి వెళ్తారండి, పిల్లలు వాళ్ళకి నచ్చినట్లుగా టీవీల దగ్గర అక్కడక్కడ ఫ్రెండ్స్ దగ్గర కూర్చుంటారు. వాళ్ళతో మాటలు, వాళ్ళతో రకరకాల సంభాషణలు జరిగి పిల్లల భవిష్యత్తు పాడవుతుంది. అందుకే పిల్లల భవిష్యత్తును కాపాడుకునే బాధ్యత తల్లిదండ్రులుగా ఇచ్చాడు. తల్లిదండ్రులకు మన పిల్లల్ని మన బాధ్యతలో పెంచుకోవాలి. తల్లిదండ్రులుగా మన పిల్లల్ని మన కుటుంబంలో వారిని కాపాడుకుంటూ కట్టుకుంటూ రావాలి. ఈ వాక్యం ముగింపులో మీకు అర్థమవుతుంది. తల్లిదండ్రుల బాధ్యత, పిల్లల బాధ్యత కూడా మనకు కనపడుతుంది. మీకు జ్ఞాపకం చేస్తా. ఈ రోజు నీ మాటలు వింటున్న మనం దేవుని సన్నిధిలో కుటుంబంగా కనబడుతున్నామా? దేవుని సన్నిధిలో కుటుంబం కనబడాలని కోరుకుంటున్నామా? ఏమండి ఆయన మాట వినడండి, రాడండి, ఆయన అసలు నా ప్రార్థన అంటే ఇష్టపడ్డండి అని అంటాం. సరే ఆయన రాడు, ఆయన రావాలని ఎన్నిసార్లు ప్రార్థన చేయగలిగాం? ఆయన రాడు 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 రాడని నీ నోటితోనే అంటుంటే, మీ నోటితోనే అంటుంటే ఇంకా ఆయన ఏం వస్తాడు? నీ నోటితో ఏది అవునంటే అవును, కాదంటే కాదు చెప్పాలి కదా. దేవుని సన్నిధికి నా భర్త వస్తాడు అని నీవు పలకాలి కదా. దేవుని సన్నిధికి నా భర్త నడిపించబడాలి అని నువ్వు ప్రార్థన చేయాలి కదా. అలా కాకుండా రాడండి, మాట వినడండి, మూర్ఖుడు, ఎన్ని మాటలు అనేవాళ్ళు లేరు. అసలు మామూలుడు కదండి, సైకో. ఎంతమంది నోట వింటున్నాం ఈ మాటలు. ఈ రోజున మనమే ఆ మాటలు అంటూ ఉంటాడు, ఇంకా సైకోగా మారతాడు. మనమే ఆ మాటలు అంటాడు, ఇంకా మూర్ఖుడిగా మారతాడు. మన నోటితో వారిని దీవిస్తూ మనం ప్రార్థన చేయాలి. ఆమేన్ చెప్పండి. ఇంటి యజమాని ఎవరు? ఆ కుటుంబానికి నాయకుడు. ఆ నాయకుడు దేవుని సన్నిధికి నడిపించబడాలని ప్రార్థన చేసిన బాధ్యత భార్యకు ఉండాలి. ప్రతిరోజు దేవుని సన్నిధిలో నేను కనబడితే చాలు అనుకోవడం కాదు, నా పిల్లలు కనపడాలి, నా భర్త కనపడాలి, నా మందలు కనపడాలి, నా కలిగిన సమస్తం దేవుని సన్నిధిలో కనబడాలి, ఆయన సన్నిధిలో ఆరాధించాలి అనే ఆశ కలిగిన వారు ఈ రోజు నుంచి ప్రార్థించుదురుగాక. కుటుంబాలు కుటుంబాలుగా దేవుని సన్నిధికి నడిపించబడునుగాక. ఈ రోజున ఈ వాక్యం వింటున్న మన జీవితంలో దేవుని సన్నిధి అంటే నిర్లక్ష్యం ఉండకూడదు. మందసాన్ని వెంబడించే వారిగా ఉండాలి, వాక్యాన్ని వెంబడించే వారిగా ఉండాలి.